డౌట్ ఏంటంటే వారాహి అమ్మవారిని పూజించవచ్చా పూజించకూడదా అని చెప్పేసి చాలామంది అయితే భయపడుతుంటారు. మీకైతే ఎటువంటి భయం అయితే అక్కర్లేదండి. వారాహి అమ్మవారిని కొలవడం వల్ల మన జీవితంలో చాలా అంటే చాలా వరకు మార్పులు చేకూరుతాయి. ఆమె దండనాయకి, అంటే శత్రువుల్ని తనల్ని నమ్ముకున్న వారి నుంచి శత్రువుల్ని దూరం చేసి మనకు అండగా మనకు నీడగా ఉండే అమ్మవారు మనకి ఎప్పటికి కూడా మంచి చేస్తారు తప్పితే ఎప్పటికీ కూడా చెడు అనేది జరగదు. నేను నమ్ముకున్న ప్రకారంగా అయితే వారాహి అమ్మవారిని నేను కూడా చాలా అంటే చాలా వరకు కష్టాల్లో ఉన్నప్పుడే నేను కూడా యూట్యూబ్లో అనేది చూశానండి, వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి అని చెప్పేసి. నాకు కూడా అంటే చాలా అంటే చాలా కష్టాలు ఉన్నాయండి. నేను ఒక టైలర్ని. నాకు సరిగ్గా బట్టలు అయితే అస్సలు కుట్టడానికి వచ్చేవారు కాదు. వచ్చినా కూడా 1-2 సార్లు వచ్చేవాళ్ళు, తర్వాత అనేది పూర్తిగా రావడం మానేశారు. అలాంటప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు. వచ్చిన కస్టమర్లు ఒకసారి వస్తున్నారు అంతే, మళ్ళీ రావట్లేదు. ఇంట్లో కూడా మా ఆయనకు పిల్లలకు అనేది ఆరోగ్య సమస్యలు అనేది చాలా వరకు ఉండేవి. అలాగే వచ్చేసి ఆర్థికంగా కానీ కొంచెం ఇబ్బందులు అయితే పడ్డాం మేము. ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ కానీ చిన్న చిన్న గొడవలు అనేటివి చాలా వరకు అయితే జరిగాయి. అలా చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయ్యే కొద్దీ గొడవలు అనేది పెరుగుతూ పెరుగుతూ చాలా అంటే చాలా వరకు కూడా పెద్ద పెద్ద గొడవలుగా మారిపోయాయి. అటువంటప్పుడు నేనేం చేయాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. అలాగే యూట్యూబ్లో నేను వీడియోస్ నార్మల్గా చూస్తూ ఉండేదాన్నండి. అలా చూస్తున్నప్పుడు వచ్చేసి ఈ నండూరి శ్రీనివాసరావు గారు అని చెప్పేసి వారాహి అమ్మవారు పూజ ఎలా చేసుకోవాలి అంటే వాళ్ళకు వచ్చిన సమస్యలు అయితే చాలా వరకు యూట్యూబ్లో చదివేవాళ్ళు. అలా చదువుతుండగా నేను కూడా ప్రతిరోజు అంటే వారాహి అమ్మవారు వాళ్ళ జీవితాల్లో చేసిన మహత్యాలు ఏమిటి అని చెప్పేసి నేను కూడా వింటూ ఉండేదాన్ని. వింటూ ఉంటే తర్వాత నాకు కూడా మనసుకు అనిపించింది, మనం కూడా ఒకసారి చేసి చూద్దాము అని చెప్పేసి అనిపించింది. అలా చేసి చూద్దామని చూపిస్తే పూజా విధానం ఎలా, మనం పూజ ఎలా చేయాలనేది కూడా నాకైతే పెద్దగా తెలియదండి. పూజ ఎలా చేయాలో తెలీదు. అసలు వారాహి అమ్మవారి ఫోటో కూడా నా దగ్గర అయితే ఒక్కటి కూడా ఉండేది కాదు. అలాంటప్పుడు నేను ఎట్లా చేయాలి, నా దగ్గర ఫోటో కూడా లేదు, అలాగే నేను పూజ ఎట్లా చేయాలని చెప్పేసి నాకైతే అర్థం కాలేదు. తర్వాత వచ్చేసి ఫోటో లేనప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాకుంటే నాకైతే ఒక ఐడియా వచ్చిందండి. ఇప్పుడు పసుపు వినాయకుడిని మనమైతే ఎలా తయారు చేస్తామో అలాగే వారాహి అమ్మవారి విగ్రహాన్ని కూడా నేను పసుపు ముద్దతో అయితే తయారు చేసుకున్నాను. అలా పసుపు ముద్దతో తయారు చేసుకుంటే పూజా విధానం ఎలా చేయాలని చెప్పేసి నండూరి శ్రీనివాసరావు గారు అయితే మనకు యూట్యూబ్ ఛానల్లో చెప్పారు కదండి. అదే విధంగానే అండి, మనకు పెద్ద పెద్దగా ఏమి పూజలు చేయాల్సిన అవసరం లేదండి. వారాహి అమ్మవారిని మనకు భక్తితో మనకున్న కాటికి మనకు ఉన్నదే మనము సమర్పించి, మనకున్నదే మనం సమర్పించి అయితే వారాహి అమ్మవారిని కొలుచుకోవచ్చు. అందరూ ఉన్నవారే ఉండరు కదండి, లేనివారు ఉంటారు. వాళ్లకు స్తోమతకు తగ్గట్టుగా పూజించుకోవచ్చు. అలాగే నేను కూడా స్టార్ట్ చేశానండి. వారాహి అమ్మవారి ఫోటో లేనప్పుడు ఒక చిన్న పసుపు ముద్దని కలిపి పెట్టాను. తర్వాత వచ్చేసి పూలు, పళ్ళు, నైవేద్యం మన దగ్గర ఏది ఉంటే పాలు, పండ్లు అలాగే పెట్టాను. ముఖ్యంగా వారాహి అమ్మవారికి ఇష్టమైనదంటే ఇది బెల్లము పానకం ఉంటుంది కదండి, బెల్లము పానకము. అలాగే పూజ అయిపోయిన తర్వాత అవి సాంబ్రాణి ధూపం వేస్తాం కదా ఇల్లంతా, ఆ ధూపం అంటే వారాహి అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను స్టార్టింగ్ చేసిన పూజ వచ్చేసి నాకు ఆషాఢ మాసంలో అయితే కుదరక నేనైతే శుక్రవారం అయితే చేసుకుందామని చెప్పేసి, నాకు అప్పుడున్న ఇబ్బందుల్లో అయితే చాలా ఇబ్బంది అయిపోయింది కాబట్టి నేను ఆషాఢ మాస నవరాత్రుల్లో అయితే చేయలేదండి. శుక్రవారం శుక్రవారం అయితే ప్రతి శుక్రవారం కూడా రోజు ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట అయితే అమ్మవారిని కొలుస్తానండి. పొద్దున్నే నార్మల్గా పూజ ఎలా చేస్తానో అలానే చేస్తాను. రోజు సాయంత్రం అనేది వారాహి అమ్మవారిని పూజ చేస్తాను. వారాహి అమ్మవారి పూజ చేయాలంటే మనకి ఇవైతే అమ్మకి 9 నామాలు ఉంటాయండి. ఆ 9 నామాలు కూడా చదువుకుంటాను. అలాగే వారాహి కవచం ఉంది కదా, కవచం కూడా చదువుతాను. మళ్ళీ అలాగే నండూరి శ్రీనివాసరావు గారు ఒక పద్యం అయితే చెప్పారండి. ఇది వచ్చేసి కృష్ణవర్ణాతు వారాహిం వహిషస్తాం మహోదరీం వరదాం దండినీం ఖడ్గం బిభ్రతీం దక్షిణే కరే కేటపాత్రాభయాన్ వామే సుకరాస్యం భజామ్యహం. నమోస్తు దేవి వారాహి జయీకారస్వరూపిణి జపిత్వా భూమిరూపేణ నమో భగవత ప్రియే. జయ క్రోడాస్తు వారాహి దేవి త్వాం చ నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖ్యవారాహి తే నమః. ముఖ్యవారాహి వందే త్వాం మందే అందిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. స్తంభిని స్తంభే త్వాం జుంబే జుంబిని తే నమః. రుందే రుందిని వందే త్వాం నమో దేవి తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వస్తంభనకరీ వందే చిత్తస్తంభిని తే నమో నమః. జగస్తంభిని సంభే త్వాం జిహ్వాస్తంభనకారిణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యం చ కురుతే యోగ్నే వాచాత్మకే నమః. టతచుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హోమాత్మకే ఫట్ రూపేణ జయ ధ్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. ఈ పద్యం అయితే నాకు చెప్పారండి. అది స్క్రీన్ షాట్ తీసుకొని నేనైతే ప్రతిరోజు శుక్రవారం అనేది సాయంత్రం పూట నాకు వచ్చిన కాటికైతే నేను చదువుకుంటూ ఉండేదాన్ని. అలా చదువుతూ ప్రతిరోజు శుక్రవారం అనేది ఆ విధంగానే నేను చదువుకుంటూ ఉండేదాన్ని. అలాగైతే నాకు ఫస్ట్ శుక్రవారము పూజ అయితే కంప్లీట్ చేశానండి. పూజ కంప్లీట్ చేసిన తర్వాత నేనైతే ఫస్ట్ కోరుకున్న కోరిక అయితే ఒకటే, నాకు బట్టలు అనేటివి సరిగ్గా అయితే నాకు రావట్లేదు కదండి. నేను ఆ వరాన్ని అయితే అమ్మవారికి అయితే మొక్కున్నాను. అమ్మ నాకైతే ఈ విధంగా అయితే బట్టలు సరిగ్గా రావట్లేదు, మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది, నాకు ఏదైనా దారి చూపించండి అమ్మ, పిల్లలకి ఆరోగ్యము అనేది కొంచెం మెరుగుపడాలని చెప్పేసి ఫస్ట్ వారం పూజ అయితే స్టార్ట్ చేశానండి. అనుకున్న ఒక్క 2-3 రోజుల నుంచి నాకు బ్లౌజెస్ అనేటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం అయితే స్టార్ట్ అయ్యాయండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అసలు నేను ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఇవ్వని వాళ్ళు నాకు వారాహి అమ్మవారి పూజ చేసిన వెంటనే ఇచ్చేందుకు కొంచెం ఆశ్చర్యమైంది. సర్లే నార్మల్గానే ఇచ్చారు కదా అని చెప్పేసి నేనైతే కుట్టి ఇచ్చేసానండి. ఆ తర్వాత ఏమైందంటే నాకు అస్సలు అనుకోకుండానే నేను కుట్టిన కస్టమర్ ఇంకొక ఐదుగురికి ఆరుగురికి అట్లా చెప్పుకుంటూ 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 ఇప్పుడైతే నేను రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కూడా నాకు కుదరట్లేదు. ఆ విధంగా అయితే నాకు ఇప్పుడు చాలా అంటే చాలా వరకు కూడా చాలా హెల్ప్ చేసింది. అలాగే మా పిల్లలు ఆరోగ్యం కూడా కొంచెం అయితే మెరుగుపడింది. తర్వాత అయితే మా ఆయనకు కూడా ఒక చిన్న యాక్సిడెంట్ అయిందండి. అప్పుడు కూడా మా ఆయనకి మొత్తం మేముంటున్న చుట్టుపక్కల ఊర్లన్నీ తిరిగాము. ఎక్కడా కూడా మాకైతే కూడా సొల్యూషన్ దొరకలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అలాగే నేను రెండోసారి కూడా వారాహి అమ్మవారు శుక్రవారం పూజ అయితే స్టార్ట్ చేశాను. ఎక్కువగా వచ్చేసి అమావాస్య రోజు పంచమి తిథుల్లో కొలుస్తారు కదండి. అలాగే నేనైతే ప్రతి శుక్రవారం అనేది వారాహి అమ్మవారిని కొలుస్తున్నాను. ఆ కొలిచే రోజు మాత్రం ఖచ్చితంగా అనేది ఉపవాసం ఉంటానండి. ఒకవేళ ఏమన్నా పాలు పండ్లు అవి మాత్రమే తింటాను. అలా అయితే రెండో వారం కూడా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఒక నెలకంతా వచ్చేసి మళ్ళీ మాకైతే మా ఆయనకు కొంచెము కాలు అనేది కొంచెం లోపల నరం అయితే కట్ అయిపోయిందని చెప్పేసి చెప్పారండి డాక్టర్లు. అదేవిధంగానే మేము హాస్పిటల్కి వెళ్ళి అప్పుడు కూడా ఆపరేషన్ చేయడానికి కూడా మాకు కొంచెం అంటే మనీ పరంగా డబ్బుల పరంగా అయితే కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. అలా ఇబ్బంది అయినప్పుడు ఏం చేయాలో మాకైతే అర్థం కాలేదు. తర్వాత అనుకోకుండానే మాకు కొంచెం అప్పు దొరకడం కానీ, లేదంటే మా అమ్మ వాళ్ళు అలా ఇలా వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేసి మాకు మా ఆయనకు ఆపరేషన్ కూడా ఇప్పుడుకైతే సక్సెస్ అయింది. ఇప్పుడు మా ఆయనకు ఆపరేషన్ జరిగి ఇప్పుడు కొంచెం పర్లేదండి. మా ఆయనకు కొంచెం అయితే తను ఇప్పుడు తన సొంత పనులు అయితే చేసుకోగలుగుతున్నాడు. అలాగైతే వారాహి అమ్మవారిని కొలవడం వల్ల మాకైతే ఈ విధంగా అయితే మేము చాలా అంటే చాలా ఇబ్బందుల నుంచి ఇప్పుడు ఒక గట్టెక్కుతున్నామంటే అంత వారాహి అమ్మవారి దయేనండి. అలాగొచ్చేసి మాకు వారాహి అమ్మవారిని పూజించినప్పటి నుంచి కొంచెం మా జీవితాల్లో అనేది మార్పు అయితే జరుగుతూ వచ్చింది. అలాగే వారాహి అమ్మవారితో పాటు లలితా సహస్రనామ స్తోత్రం కూడా అయితే నేను ప్రతి శుక్రవారం కూడా పాటిస్తానండి. మాకు ఫోటోలు ఫస్ట్లో నాకు కూడా తెలియదు కదండి. అప్పుడు వచ్చేసి నేను ఆన్లైన్లో అనేది నేను ఫొటోస్ అనేది చూస్తానండి. ఆన్లైన్లో చూస్తుంటే నాకు వారాహి అమ్మవారి ఫోటోలు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే నేను 2 ఫోటోలను అయితే తెచ్చుకున్నానండి. వారాహి అమ్మవారి ఫోటో, అలాగే లలితాదేవిని కూడా అయితే నేను తీసుకున్నానండి. ఈ 3 ఫోటోలు కూడా నేనైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను. నాకు బయట అన్ని షాప్లో తిరిగాను, కానీ మేము ఉంటున్నది చిన్న ఊరు కదండి, నాకైతే పెద్దగా ఎక్కడ దొరకలేదు. అలా అనుకోకుండానే వారాహి అమ్మవారి పూజను స్టార్ట్ చేశాను. లలితాదేవిని కొలవడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి మాకు లైఫ్లో అనేది కొన్ని కొన్ని చేంజెస్ అయితే గమనిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్లేదండి, మాకు ఉన్నంతలో నేనైతే బ్లౌజులు స్టిచ్ చేస్తూ, మా ఆయన అయితే కనుక డ్రైవింగ్ చేసుకుంటూ ఇప్పటికైతే పర్లేదు, అలా బాగానే ఉన్నాము. మీరు కూడా అంటే కొంచెంమంది భయపడుతుంటారు కదండి, వారాహి అమ్మవారి పూజ చెయ్యొచ్చా చేయకూడదా అని చెప్పేసి. మీరైతే ఎలా భయపడాల్సిన అవసరం అయితే లేదండి. వారాహి అమ్మవారిని నిరభ్యంతరంగా మీరైతే, మనకు మనసులో అనేది మంచితనం ఉండాలంతే కదండి. ఏ దేవుణ్ణి కొలిచినా కూడా మనం మనస్ఫూర్తిగా కొలవాలి. మన మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటే ఆ దేవుడే మనకు అన్ని దారులు చూపిస్తాడు. ఈసారి కూడా ఆషాఢ నవరాత్రులు అయితే చూశారు కదండి. ఆషాఢ నవరాత్రులు ఈసారి కూడా అయితే నేనైతే నార్మల్గానే చేశానండి. ఫస్ట్ అయితే పెద్దగా ఫస్ట్ వారంలో నాకు కుదరకపోవడం వల్ల అయితే నేను పూజ అయితే చేయలేకపోయాను. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఒక 3 డేస్ అయితే నేను పూజ అయితే చేశానండి వారాహమ్మ వారిది. అలా మీకు వీలైనప్పుడే దేవుణ్ణి ప్రార్థించండి. మీ కష్టాలు ఏమన్నా ఉంటే అమ్మకు చెప్పుకోండి, తప్పకుండా ఫలితం అయితే చూస్తారు. నా లైఫ్లో అయితే నేను చాలా చేంజెస్ చూశానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా బాగున్నాను. మీరు కూడా అమ్మని కొలవండి. దేవుడు మనకి ప్రతి ఒక్కటి, మనం ఏ పని చేయాలన్నా కూడా దేవుడే కదండి. దేవుణ్ణి దేవుణ్ణి ముందర పెట్టుకుని ఏ పనైనా స్టార్ట్ చేయండి. ప్రతిదీ కూడా మనకు సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది. అలాగే ఈ నెల ఆగస్టు 16th వచ్చేసి మనకి వరలక్ష్మి వ్రతం అయితే ఉంటుంది కదండి. వరలక్ష్మి వ్రతాన్ని కూడా నాకు వీలైనంతగా అయితే నేను పూజ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఏ రోజు పూజ చేద్దాం అనుకున్నా కూడా కంపల్సరిగా అనేది వారాహి అమ్మవారిని అయితే ఖచ్చితంగా స్తోత్రం చదువుతానండి ఆ రోజు ఈవినింగు. అలాగే లలిత సహస్రనామ స్తోత్రం కూడా చదువుతాను. మీకు ఏ బాధలు ఉన్నా కూడా అమ్మతో అయితే చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు మీ లైఫ్లో అనేది మీరు చేంజెస్ అయితే గమనిస్తారు.
చూసారు కదండి, మీరు వారాహి అమ్మవారిని అయితే ఫస్ట్ నమ్మడం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మీ లైఫ్లోని మీరు చేంజెస్ అనేటివి చూస్తారు. నా లైఫ్లో అయితే నేనైతే చాలా వరకు ఇబ్బందులు పడ్డాను. ఇప్పుడైతే పర్లేదు, కొంచెం అయితే నాకు అమ్మవారి దయ వలన నాకు కొంచెం అయితే పర్లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇప్పుడు కూడా అంతే, ఎప్పటికి కూడాను నాకు ఏ ఇబ్బంది వచ్చినా నేను అమ్మనే అయితే మొక్కుతానండి. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా కూడా నేనైతే అమ్మకే చెప్పుకుంటాను.
ఇప్పుడు అంతే కదండి, మనకు ఏ కష్టం వచ్చినా లేదా సంతోషం వచ్చినా ఒక్క దేవుడికే చెప్పుకోవడం వల్ల మన బాధ అనేది తీరుతుంది తప్పితే మన ఫ్రెండ్స్తోనో లేదా మన రిలేటివ్స్తోనో లేదా ఇంకా ఎవరితో అయినా చెప్పుకుంటే మన బాధలు ఎప్పటికీ తీరవండి. ఆ సమస్యలు అనేది ఇంకా పెరుగుతాయి తప్పితే ఎప్పటికి కూడా మన బాధలు అనేటివి తీరవు. మన సమస్యను చెప్పుకోవడానికి, మన బాధలు తీర్చడానికి మనకు దిక్కున్నదంటూ ఆ దేవుడు ఒక్కడేనండి. ఆ దేవుడికి మన బాధలు విన్నవించుకోవడం వల్ల తప్పేమీ లేదండి. దేవుడే చెప్పాడు కదండి. మీకు ఏ కష్టం వచ్చినా కూడా దేవుణ్ణి ప్రార్థించండి. వారాహి అమ్మవారి టెంపుల్ కూడా అంటే ఎక్కడ పడితే అక్కడైతే ఉండదండి. ఒకవేళ మీరు దర్శనానికి వెళ్ళాలనుకున్నా కూడా తిరుపతి సైడు ఎక్కువగా, అలాగే కర్ణాటకలో ఎక్కువగా ఉంటాయండి వారాహి అమ్మవారి యొక్క టెంపుల్స్ అనేటివి. అవి కూడా నార్మల్ టెంపుల్స్ లాగా అయితే ఉండవు. నార్మల్గా మనము గుడికి వెళ్ళి మనము అన్ని విధాలుగా మనము పూజ అయితే చేసుకుంటాం కదండి. ఆ విధంగా అయితే వారాహి అమ్మవారి టెంపుల్ అయితే ఉండదండి. ఎక్కడో భూగృహంలో లోపల అనేది, అది కూడా వారాహి అమ్మవారికి ఎప్పుడు కూడా ఉదయం అయితే మామూలు దేవుళ్ళకి ఎలా పూజ చేస్తారో అలా అయితే చేయరండి. ఎప్పుడు కూడా రాత్రి కూడా ఎక్కువే రాత్రి టైంలోనే పూజ చేస్తారండి వారాహి అమ్మవారికి. వారాహి అమ్మవారి గుళ్ళో ఎక్కువ పూజ అంటే దండనాయకి కదండి. ఎప్పుడు కూడా ఊరు నైట్ మొత్తం అనేది వారాహి అమ్మవారు కాపలాగా ఉంటుందండి. కాపలాగా ఉండి పొద్దున్నే అంటే 4 నుంచి 8 గంటల లోపల ఈ మధ్య కాలంలోనే గుళ్ళో కూడా వారాహి అమ్మవారికి పూజలు అనేటివి చేస్తారండి. అది కూడా మనకి ప్రవేశం అయితే ఆ గుళ్ళోకి అస్సలు ప్రవేశం అయితే ఉండదండి. ఏవో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. అందులో నుంచి మనము దేవుళ్ళని అనేది మనము దేవతను అనేది చూస్తాము అంతే. మనకి లోపలికైతే కూడా పంపించరండి. ఒకవేళ పూజారి వెళ్ళినా కూడా తొందర తొందరగా అనేది పూజ అయితే ముగించుకొని అయితే బయటకు వచ్చేస్తారండి.
అంతేగాని వారాహి అమ్మవారు టెంపుల్స్ లేకైతే ఎవరిని కూడా అలో చేయరండి. ఒక్క పూజారికి మాత్రమే అలో ఉంటుంది. పూజారి కూడా వెంట వెంటనే పూజ ముగించుకొని అయితే వచ్చేస్తారు. అంతేనండి, నేను చెప్పడానికి ఇంకేమీ లేదు. మీ మనస్సుతో అయితే వారాహమ్మను పూజించడం స్టార్ట్ చేయండి. మీ లైఫ్లో జరిగే మార్పులు మీరే చూడండి. ఏదైనా మనం భక్తితో నమ్మకంతో నమ్మితేనే ప్రతిది కూడా సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది. ఒకవేళ మీకు వారాహి అమ్మ కవచాలు అలా ఏమన్నా మీకు తెలియకుంటే, మీకు పూజా విధానం ఎలా చేయాలనుకుంటే ఒక కామెంట్ అయితే చేయండి. నేనైతే తప్పకుండా అనేది పూజా విధానం ఎలా చేయాలి, వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చేయాలని చెప్పేసి నేనైతే చెప్తానండి.